హాయ్ అండి, welcome to Niharika Royal YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈ పెట్స్ గురించి కొన్ని విషయాలైతే మీతో నేనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో మీకు వీడియోస్ అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక లైక్ కూడా ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి సజెస్ట్ అయిద్ది అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పెట్స్కి నెలలో 2 సార్లు అయితే స్నానం చేయించాలండి. ఎందుకంటే అవి వాటికి ఏమన్నా గోమర్లు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా సరే మొత్తం పోతాయి అన్నమాట. వాటికి కూడా శుభ్రంగా ఉంటుంది, మనకు కూడా ఆరోగ్యానికి మనకి మంచిది, వాటికి కూడా చాలా మంచిదండి. ఇంకా పెట్స్ విషయానికి వస్తే అండి, ఆ పెట్స్కి అయితే ఎక్కువగా గోమర్లు కానీ ఇంకా అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం దానికి వేరే షాంపూ వాడాలి. కానీ ఆ షాంపూ చాలా జాగ్రత్తగా వాడాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన షాంపూ అయితే ఎట్లాగైనా వాడుకోవచ్చండి. మీ పెట్స్కి గోమర్లు ఎక్కువగా ఉన్నాయనుకోండి, దానికైతే టిక్ షాంపూ వాడుకోవాలండి. ఇంకా ఆ టిక్ షాంపూ మనం చాలా జాగ్రత్తగా వాడాలి, ఎందుకంటే వాటికి కళ్ళల్లోకి కానీ చెవుల్లో కానీ పోకుండా వాడుకోవాలన్నమాట. పొరపాటున కానీ మనం దానికి కళ్ళల్లోకి కానీ చెవుల్లోకి కానీ ఆ షాంపూ అయితే వెళ్తే మాత్రం చాలా ఎలర్జీ లాంటివి అలాంటివి వస్తాయండి. అందుకే ఆ షాంపూ గురించి అయితే నేనైతే చెప్పను, ఎందుకంటే అది చాలా జాగ్రత్తగా వాడాలి. ఇంకా మామూలుగా అయితే మామూలు షాంపూ తీసుకోవచ్చండి. ఇంకా మనకి మంచి స్మెల్ వచ్చే షాంపూలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించాను కదా వీడియోలో, ఆ షాంపూ ఉంటుంది. ఇంకా రకరకాలు చూపిస్తారు. అక్కడికి వెళ్తే మనం ఏదైతే బెస్ట్ అనేది వాళ్ళని అడిగితే వాళ్ళే చూపిస్తారండి. ఇంకా లక్కీ చూడండి ఎంత బాగా చేయించుకుంటుందో, అసలు మంచిగా చేయించుకుంటుందండి లక్కీ. ఎందుకంటే మా వారంటే భయం, అందుకే చక్కగా చేయించుకుంటుంది. అదే మేమైతే మాత్రం అటు ఉరకటం ఇటు ఉరకటం చేస్తుంది. అందుకే నేనైతే చైన్ పట్టుకొని అలాగే ఉన్నానన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మా వారున్నా సరే దానికి ఇంకా చిరాగ్గా ఉంటే మాత్రం ఉరికిద్ది అనమాట అటు ఇటు. అందుకని నేనైతే చైన్ పట్టుకొని ఉన్నాను. ఇంకా వీటికి స్నానం అయిపోయిన తర్వాత శుభ్రంగా తుడుచుకొని గ్రూమింగ్ కూడా చేయాలండి. ఎందుకంటే ఆ గ్రూమింగ్ చేయకపోతే వాటి హెయిర్ మొత్తం రాలి ఇంటి నిండా పడతా ఉంటుంది అనమాట. ఇంకా అలా అయితే మా పిల్లలు కానీ మేము కానీ ఎవరో ఒకళ్ళు ఆ గ్రూమింగ్ చేస్తాం. తర్వాత అయినా స్నానం అయిపోయిన తర్వాత 2 రోజులు ఆగిన తర్వాత అయినా అలా గ్రూమింగ్ చేస్తాం అనమాట. ఇంకా లక్కీ అయితే బాగానే వెయిట్ ఉందండి, బాగానే ఒక 45 kgs అలా ఉంటుంది అనమాట. అందుకనే దానికైతే డీవార్మింగ్ టాబ్లెట్లు ఒక 2 తీసుకొచ్చి మొన్న ఒక వీడియో పెట్టాను, షార్ట్ వీడియో ఒకటి పెట్టానండి. దాంట్లో అన్నీ పూర్తిగా డీటెయిల్స్ అన్నీ చెప్పాను, ఒకసారి చూడండి మీరు. ఇంకా వీటికి స్నానం అయిపోయిన తర్వాత వీటికి టవల్ కూడా తెచ్చామండి మేము, తుడిచే టవల్ అనమాట. అవి అయితే లక్కీ తుడుస్తుంటేనే మొత్తం కొరికి పీకి ఆగం చేసిందండి. ఎందుకంటే లక్కీకి స్నానం చేయించినప్పుడు వింత వింతగా చేస్తుంది, ఉరుకులు పెట్టడం. చూడండి అసలు ఎలా పడుకుందో. ఇక అంతేనండి లక్కీ ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒంట్లో ఉన్న మొత్తం దుమ్ము ధూళి అంతా పోయింది కదా, శుభ్రంగా ఉంది కదా ఒళ్ళంతా, అందుకనే దానికి అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా లక్కీకి అయితే స్నానం అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఇంక అయిపోయినట్లే. ఇట్లా గ్రూమింగ్ చేసుకోవాలన్నమాట. అంటే వీటికి ఒక దువ్వెన కూడా ఉంటుంది, కానీ ఆ దువ్వెన మా దగ్గర ఇంతకుముందు ఉండేది, కానీ అది మొత్తం ఆగమైందనమాట. ఇంక అందుకనే మామూలు దువ్వెన ఉంటే దాంతో దువ్వుతున్నాము. లక్కీ చూడండి దానికి బాగా హాయిగా ఉండి ఉంటుంది, ఎంత దువ్వుతుంటే అంత పడుకుంది. ఇక అయిపోయింది మొత్తం దువ్వటం అయిపోయేపాటికి మేము ఆపేస్తే చూడండి లేచి చూస్తుంది. అటు ఒక బండి వెళ్తుందండి, అందుకే చూడండి ఎలా చూస్తుందో. ఇంకంతా అయిపోయిన తర్వాత ఇట్లా డొల్లాడుతుందండి బయట అయితే. ఇంకా దానికి అనిపిస్తుంది అనమాట, అమ్మాయి ఎంత ప్రశాంతంగా ఉందోరా, మొత్తం ప్రశాంతంగా మురికి అంతా పోయింది అని. ఇకైతే వింత వింతగా చేస్తుందండి. ఇక ఆ టైంలో ఏదన్నా పట్టాలు కానీ మన కాళ్ళ దగ్గర పట్టాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకో ఆగం ఆగం చేస్తుంది. ఆ పక్కనే పట్టా ఉన్నా సరే మరి ఏం చేయట్లేదు ఎందుకని. ఇంకా లక్కీ స్నానం అయితే అయిపోయిందండి. ఇక హనీగాడు చూడండి ఎలా చూస్తుందో కిటికీలో నుంచి. మరి మీకు కనిపించిందో లేదో మా మసిగాడు. ఇంకా మాకు బాగా ముద్దొచ్చినప్పుడు మా హనీగాడిని అయితే మసమ్మాయి మసమ్మాయి అని పిలుస్తాం అనమాట. అలా పిలిస్తే దానికి కూడా అర్థమైపోద్ది. ఇంకా లక్కీది స్నానం అయిపోయింది, ఇంకా హనీది అనమాట. హనీని పిలుస్తుంటే చూడండి లోపలికి వెళ్ళిపోతుంది. హనీకి భయం నీళ్ళంటే, అందుకనే హనీకి ఎక్కువ స్నానం అంటే ఇష్టం ఉండదు, చిరాకు పడిద్ది అనమాట. ఉరికిద్ది లోపలికి, మంచం కిందకి పోయి అటు ఇటు దాక్కుంటుంది. ఇంకా మేమైతే క్యారెట్ ఏదో ఒకటి తీసుకొస్తే కానీ అప్పుడైతే వచ్చిందండి హనీ. ఇంకా వచ్చిన కాడ నుంచి ఇక చూడండి వింత వింతగా చేస్తుంది, ఎందుకంటే దానికి స్నానం నచ్చదనమాట హనీకి. ఇంకా ఈ పెట్స్ గురించి అయితే మీకైతే చాలా చాలా విషయాలు అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. అవన్నీ నేను తర్వాత వీడియోలో మీకైతే చెప్తాను. నేను ఒక 1 by 1 షార్ట్లో చెప్తానండి అన్నీ. ఎందుకంటే షార్ట్ వీడియోసే ఎక్కువ చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ అయితే సరిగ్గా చూడట్లేదండి మీరందరూ. ప్లీజ్ ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళండి, దాంట్లో కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు నచ్చేది. ఇంకా హనీ చూడండి ఎంత భయం భయంగా ఉందో అసలు. హనీకి బాగా భయం అండి. చిన్నప్పుడు కూడా మేము చేయించేటప్పుడు అసలు ఎట్లా ఉరికేదో అస్సలు చేయించుకోదు స్నానం. ఇంకేదో బలవంతంగా అట్లా చేపిస్తాం అనమాట. మా వారు చేపిస్తుంటే మా వారి మీద అరుస్తుంది గుర్రునని. మా వారికేం భయం కరుస్తుందేమోనని చెప్పేసి. ఇంకా మాకు బాగా అలవాటు అనమాట హనీ. అందుకే ఇక మా అమ్మాయి గ్లౌజ్ వేసుకొని నేను చేపిస్తాలే అని అన్నది. ఇంకా నేను కూడా ఇద్దరం రుద్దితే తొందరగా అయిద్ది అని చెప్పేసి ఇక ఇద్దరం కలిసి రుద్దుతున్నామండి. ఇంకా మా అబ్బాయి కూడా ఇన్వాల్వ్ అవుతాడు ఈ దీంట్లోనే. కాకపోతే ఎందుకంటే వాడు కొంచెం పెట్స్కి దూరంగా ఉండాలని చెప్పేసి ఇంకా దూరంగా ఉండి అలా వీడియో తీస్తుండు. నా మీద అరుస్తుందండి మా హనీగాడు, గురుగురునని అరుస్తుంటే ఇక నేనైతే చెయ్యి లేపితే అప్పుడు మెదలకుండా ఉంది. అంతా బాగానే రుద్దించుకుంటుంది, కాకపోతే ఇక అరవటం దానికి అలవాటు అనమాట. వాళ్ళ నాన్న కూడా లియోగాడు కూడా అంతే అరుస్తాడు, కానీ ఏమీ అనడు పాపం వాడు. ఇంక ఇది కూడా దీనికి కూడా లియోగాడులాగే వచ్చిందనమాట. ఇంకేమీ అందో, కాకపోతే మా వారి మీద గుర్రు గుర్రుని అంటుంది.
ఇంకా లక్కీ వెయిట్ హనీ వెయిట్ అయితే చాలా తేడాగా ఉంటుందండి. ఎందుకంటే నేను లక్కీని పైకి ఎత్తినప్పుడు కొంచెం తక్కువే ఉంది వెయిట్, హనీ చాలా వెయిట్ ఉంటుందండి. అసలు నేను ఎత్తలేకపోయాను పైకి అట్లా. ఇంకా అట్లయితే శుభ్రంగా ఉంటుందని చెప్పేసి మొత్తం శుభ్రంగా షాంపూ అంతా పోవాలన్నమాట. వాటికి జుట్టుకి ఏమాత్రం అంటుకోకూడదు. ఆ షాంపూ కొంచెం ఉన్నా సరే వాటికైతే ఎలర్జీ లాగా వస్తుంది. ఇంకా అందుకే నేనైతే పైకి ఎత్తి మొత్తం శుభ్రంగా షాంపూ అంతా పోయేటట్టుగా బురుజు అంతా పోయిందాక నేనైతే ఇలా వాటర్ కొడుతున్నానండి. అట్లా వాటర్ కొట్టకుండా ఉంటే మాత్రం వాటిలో హెయిర్లో ఉండి అదంతా ఒక ఎలర్జీ లాగా పుండ్లు వచ్చేస్తాయండి వాటికి. అందుకనే చాలా జాగ్రత్తగా స్నానం చేపియాలన్నమాట. హనీ చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో. ఇంకా మా అబ్బాయినైతే ఈ పెట్స్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పారండి డాక్టర్ గారు. దాని గురించి మీకు ఒక వీడియోలో 1 by 1 చెప్తానని చెప్పాను కదా, అలాగే నేనైతే పెడతానండి. 1 by 1 videos అయితే పెడతాను. ఎందుకు ఏంటి ఎలా అనేది మొత్తం నేనైతే వివరంగా మీకు చెప్తానండి. ఇంకా మాకైతే తప్పదు కాబట్టి వీటిని మేము చిన్నప్పటి నుంచి వీటిని పెంచుకున్నాం కాబట్టి వాటి మమకారం వేరుగా ఉంటుంది. ఇంకా మేమైతే ఫస్ట్ లియోగాని తీసుకొచ్చినప్పుడు కొంతమంది అనేవాళ్ళు అంట, అంటే మాకు తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్తే తెలిసింది. వీళ్ళకి ఏమి డబ్బు ఉంది ఏముంది అసలు ఇట్లా ఈ కుక్కలను తెచ్చుకొని పెంచుకుంటారు, ఏం పని లేదు అనేవాళ్ళండి పల్లెటూరులో. అయినా సరే మేము అవన్నీ ఎదిరించి మేము వీటిని ఇంతవరకు తీసుకొచ్చామండి. ఇంకా అవన్నీ పట్టించుకోకూడదండి. ఇంకా హనీకి బయట స్నానం చేపిస్తుంటే లక్కీ చూడండి లోపల నుండి ఎలా అరుస్తుందో. లక్కీకి అసలు ఇష్టం ఉండదండి హనీకి స్నానం చేపించటం. రెండు దగ్గర ఉంటే కొట్టుకుంటే లోపలేసాము. Thanks for watching.